అంచేత ఆదిదేవుడు ఏం చేశాడంటే ఏడు గ్రహాలకి ఈ హోరాధిపత్యం వహించాడు. ఆ ఆ హోరాధిపత్యం వహించే ఆ ఏడు గ్రహాలు భూమి నుంచి దూరంగా మంద, తర్వాత అమరేజ్య, ఆ క్రమంలో ఇలాగ ఇందవహ అంటే చంద్రుడి వరకు వస్తాం. అంటే ఇవన్నీ డిసెండింగ్ ఆర్డర్లో మనం తెలియజేస్తాం. మన వాళ్ళందరికీ కూడా హీలియోసెంట్రిక్ థియరీ తెలిసినా భూమి దృష్ట్యా అన్నీ తిరుగుతున్నాయి అనుకోవటంలో ఒక సౌలభ్యం ఉంటుంది. ఇప్పుడు భూమి నుంచి అతి దూరంగా ఉన్న గ్రహం మంద. అంటే మంద అంటే నెమ్మదిగా నడిచే గ్రహం. దీనికే మనం శాటర్న్ అంటాం. అదే మనకి సైతానుగా మారింది ఏమిటో తెలియదు. చాలామందికి శాటర్న్ అంటే భయం. కానీ మన భారతీయులకి ఏంటంటే ఆయనకి ఏదో తైలాభిషేకం చేసి ఆయన్ని మనం చల్లబరుస్తూ ఉంటాం. ఆయన ఏమీ కూడా మనకి ఇష్టమైన